Hi dear aspirants, good evening. Welcome to Zero Hour Telugu. H W O hostel welfare officer మరియు DSC టీచర్ పోస్టులు ఏ నియామకాలు ముందు జరిగే అవకాశం ఉంది అనేది ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. మరి నియామకాలు ముందు జరిగితే ఎవరికి లాభం చేకూరే అవకాశం ఉంది, ఎవరికి నష్టపోయేటువంటి అవకాశం ఉంది అనేది ఒకసారి డీటెయిల్గా మనం చూసినట్టయితే,
టాపిక్లోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, దయచేసి వీడియోని అందరికీ కూడా షేర్ చేయండి.
HWO GRL అనేది విడుదలైంది. చాలామందికి ఎవరికి జాబ్ వచ్చే అవకాశం ఉందో అందరికీ తెలిసిపోయింది. మరి DSC GRL గురించి చాలామంది అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. కానీ విద్యాశాఖ నుంచి అయితే ఎటువంటి ప్రకటన రావడం లేదు.
మరి DSC GRL ఆలస్యం అవుతుందని అందరికీ కూడా తెలిసిపోయింది. విద్యాశాఖ నుంచి ఎలాంటి ప్రకటన లేదు కాబట్టి ఖచ్చితంగా ఆలస్యం అవుతుందని అనుకుంటున్నారు. ఒకవేళ ఈలోపు టీజీపీఎస్సీ సర్టిఫికేట్ వెరిఫికేషన్కు పిలిచి వన్ is to one రేషియోలో నియామక పత్రాలు ఇస్తే DSC టాపర్స్ అందరూ కూడా హెచ్డబ్ల్యూఓకి వస్తారా? నేను ముందు వీడియోలో చెప్పినట్టు హెచ్డబ్ల్యూఓలో టాప్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా DSC టాపర్స్గా ఉన్నారు. డిఎస్సిలో టాపర్స్గా ఉన్న వారే హెచ్డబ్ల్యూఓలో చాలామందికి జాబ్ రావడం జరిగింది. మరి ఖచ్చితంగా ఒకవేళ DSC నియామక ప్రక్రియ ఆలస్యమైతే ఖచ్చితంగా ముందుండేటువంటి ఆప్షన్ ఏది? ఖచ్చితంగా హెచ్డబ్ల్యూఓనే, అందులోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. మరి దీనికి ముఖ్యంగా టీజీపీఎస్సీ అంత తొందరగా వెరిఫికేషన్ కంప్లీట్ చేస్తుందా, నియామక పత్రాలు ఇస్తుందా అనేది కూడా ఒక సమస్య ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం టీజీపీఎస్సిని మనం చూసుకుంటే ఇంతకుముందు జరిగినటువంటి పరీక్షలు ఏవైతే ఉన్నాయో గ్రూప్ ఫోర్ GRL ఇచ్చిన తర్వాత చాలా రోజులకు వెరిఫికేషన్ పిలిచింది. వెరిఫికేషన్ అనేది చాలా లెంతీ ప్రాసెస్ అయిపోయింది, ఎందుకంటే చాలా పోస్టులు ఉన్నాయి కాబట్టి గ్రూప్ ఫోర్లో. సరే, ఎప్పటికీ కూడా కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత, కంప్లీట్ అయ్యి నెల రోజులు అయిన తర్వాత కూడా ఇప్పటి వరకు వన్ is to one జాబితా అనేది ఇవ్వలేదు. అదేవిధంగా జేఎల్ చూసుకున్నట్టయితే జూనియర్ లెక్చరర్ వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది ఆల్మోస్ట్, అయినప్పటికీ కూడా వారికి నియామక పత్రాలు ఇవ్వలేదు. టీజీపీఎస్సీ చాలా పరీక్షలు నిర్వహిస్తుంది. ఇట్లా చూసినట్టయితే చాలా పని ఒత్తిడి ఉంటుంది టీజీపీఎస్సీ మీద, కాబట్టి కొద్దిగా ఆలస్యం అయ్యేటువంటి అవకాశమే ఉందని చెప్పుకోవచ్చు. మరి HWO వెరిఫికేషన్ ఆలస్యం అయితే మరి DSC తొందరగా అవుతుందా అంటే ఆ DSC కూడా నాకు తెలిసి తొందరగా అయ్యే పరిస్థితి లేదు. ఎందుకని కాలేదు అంటే మన విద్యాశాఖ నుంచి గత వారం పది రోజులుగా ఎలాంటి ప్రకటన లేదు, మనం దీన్ని గమనించవచ్చు. మరి ప్రభుత్వం దృష్టిలో ఏముందో అనేది మనం కొంతమంది అధికారులతో మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా the DSC ప్రక్రియను కొద్దిగా ఆలస్యం చేసే యోచనలోనే ఉంది ప్రభుత్వం.
ఎప్పటి వరకు అంటే ప్రభుత్వం ఒక కట్ ఆఫ్ డేట్ లాగా డిసెంబర్ తొమ్మిదిని పెట్టుకుందని తెలుస్తుంది. ముఖ్యంగా డిసెంబర్ తొమ్మిది రోజు ఉపాధ్యాయులకు నియామక పత్రాలు ఇవ్వాలనే ఆలోచనలో ఉంది అని తెలుస్తుంది. మరి డిసెంబర్ తొమ్మిది రోజు నియామక పత్రాలు ఇవ్వాలంటే నవంబర్లో వెరిఫికేషన్ కంప్లీట్ చేయాలి. నవంబర్లో వెరిఫికేషన్ కంప్లీట్ చేయాలంటే మనకు అక్టోబర్లో GRL ఖచ్చితంగా ఇవ్వాలి. సెప్టెంబర్లో ఇచ్చేటువంటి అవకాశమే లేదు, ఆల్రెడీ సెప్టెంబర్ గడిచిపోయింది. మరి అక్టోబర్లో అయినా GRL వస్తుందా, డిసెంబర్ వరకు నియామక ప్రక్రియ ఖచ్చితంగా కంప్లీట్ అవుతుందా అనేది ప్రభుత్వం తీసుకునే నిర్ణయం మీద ఆధారపడింది. ప్రభుత్వం ముందు రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి డిసెంబర్ తొమ్మిది వరకు ఖచ్చితంగా కంప్లీట్ చేయాలనే ఆలోచన ఒకటి. ఇంకో ఆలోచన కూడా ఉందంటున్నారు. ఏంటి అంటే వచ్చే విద్యా సంవత్సరానికే ఉపాధ్యాయులను తీసుకోవాలని. అంటే రెండు వేల ఇరవై ఐదు జూన్ జూన్ వరకు మాత్రమే భర్తీ చేసుకునే విధంగా ఆలోచన కూడా ఉంది అంటున్నారు ప్రభుత్వానికి. ఒకవేళ ఇదే జరిగినట్టయితే ఖచ్చితంగా ఆ DSC టాపర్స్ అందరూ కూడా HWO వెరిఫికేషన్కు వచ్చేటువంటి అవకాశం ఉంది. టీజీపీఎస్సీ అంత ఆలస్యం చేసేటువంటి అవకాశం లేదు. ఖచ్చితంగా రెండు రెండు లేదా మూడు నెలల్లో వెరిఫికేషన్ ప్రాసెస్ కంప్లీట్ చేసి తుది నియామక పత్రాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంది హెచ్డబ్ల్యూఓలకు. ఒకవేళ హెచ్డబ్ల్యూఓలనే ముందు భర్తీ చేసినట్టయితే చాలామంది DSC అభ్యర్థులు చాలామంది హెచ్డబ్ల్యూఓలో జాయిన్ అవుతారు ఖచ్చితంగా. మళ్ళీ తర్వాత DSC నియామకాలు చేపట్టినప్పుడు హెచ్డబ్ల్యూఓను వదిలేసి మళ్ళీ డిఎస్సికి వెళ్తారు ఖచ్చితంగా. ఎందుకంటే సాధారణంగా ఏ అభ్యర్థిని అడిగినా కూడా ఖచ్చితంగా రెండిట్లో ఏది ఎంపిక చేసుకుంటామంటే ఖచ్చితంగా ఫస్ట్ ఆప్షన్ స్కూల్ అసిస్టెంట్ పోస్ట్నే తీసుకోవడం జరుగుతుంది. అందరు కూడా నూటికి తొంభై శాతం మంది అభ్యర్థులు కూడా స్కూల్ అసిస్టెంట్ని ఎంపిక చేసుకుంటారు. కాబట్టి మళ్ళీ డిఎస్సిని భర్తీ చేసినప్పుడు హెచ్డబ్ల్యూఓలో పోస్టులన్నీ కూడా బ్యాక్లాగ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. మరి ఇలా జరగకూడదు, ఖచ్చితంగా హెచ్డబ్ల్యూఓలో డౌన్ మెరిట్ ఉండేవారికి అన్యాయం జరగొద్దు అంటే ఖచ్చితంగా DSC నియామకాలు ముందు చేపట్టాలి. మరి డిఎస్సిని నిర్వహించింది విద్యాశాఖ, హెచ్డబ్ల్యూఓని నిర్వహించింది టీజీపీఎస్సీ. రెండు వేర్వేరు డిపార్ట్మెంట్స్, ఒకటేమో రాజ్యాంగబద్ధ సంస్థ, ఒకటి ప్రభుత్వంలో ఉండేటువంటి ఒక శాఖ. కాబట్టి ఈ రెండింటి మధ్య సమన్వయం అనేది ఖచ్చితంగా ప్రభుత్వం పూనుకుంటేనే జరుగుతుంది. కాబట్టి ఈ విషయంలో అభ్యర్థులుగా కేవలం DSC అభ్యర్థులుగానే కాకుండా HWO అభ్యర్థులుగా కూడా మనం ప్రభుత్వం మీద కొద్దిగా ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. మరి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తేనే ప్రభుత్వం కొద్దిగా ముందడుగు వేసి DSC ఫలితాల మీద ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. చాలామంది అభ్యర్థులు, నేను డిఈడి బీఈడి అభ్యర్థుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ రావుల రామ్మోహన్ రెడ్డి గారితో కూడా మాట్లాడడం జరిగింది. వారు చెప్తున్నది ఒకటే మాట, ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదు.
grl చాలా ఆలస్యం అయ్యేటువంటి అవకాశం ఉందని చెప్తున్నారు. మరి ఇలా జరిగినట్టయితే అభ్యర్థులుగా, డీఎస్సీ అభ్యర్థులుగా, అదేవిధంగా HWO అభ్యర్థులుగా అందరం కూడా నష్టపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అందరం కలిసి ప్రభుత్వం మీద వివిధ రూపాల్లో ఒత్తిడి తేవాలి. ముఖ్యంగా విజ్ఞప్తి పత్రాలు ఇవ్వడం కావచ్చు, మంత్రుల్ని కలవడం కావచ్చు, అదేవిధంగా శాంతియుతంగా ధర్నాలు కావచ్చు. మన సమస్యను ఖచ్చితంగా ప్రభుత్వం వద్దకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం మన మీదనే ఉంది. ఖచ్చితంగా ఏదైతే పరీక్ష ముందు మనం ఏ విధంగానైతే ఎంత ఒత్తిడి చేసినా పట్టుదలకు పోయి ప్రభుత్వం పరీక్ష నిర్వహించిందో అదే పట్టుదలను ఇప్పుడు అభ్యర్థులుగా మనం ప్రదర్శించాల్సినటువంటి సమయం ఉంది. కాబట్టి ఏ అభ్యర్థికి కూడా అన్యాయం జరగకుండా అందరికీ కూడా ఉద్యోగం రావాలంటే ఖచ్చితంగా డీఎస్సీ నియామకాలు ముందు చేపట్టాల్సిన అవసరం ఉంది. మరి ఈ విషయంలో అభ్యర్థులందరము కలిసి ప్రభుత్వం మీద ఒత్తిడి తెద్దాం. త్వరలోనే డీఎస్సీ grl అనేది విడుదలయ్యేలా చూద్దాం ఖచ్చితంగా ఖచ్చితంగా ఎందుకంటే ఇప్పుడు డీఎస్సీ grl విడుదలవుతేనే ఇంకో డిఎస్సికి మార్గం సుగమం అవుతుంది. లేదంటే ఆ డీఎస్సీ కూడా లేట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరము కూడా డీఎస్సీ టాప్లో ఉన్న వాళ్ళు లేదా ఈ డిఎస్సిలో పోస్ట్ రాని వాళ్ళందరం కూడా డీఎస్సీ నియామకాలు తొందరగా చేపట్టాలనే ఒత్తిడి తెచ్చినట్టయితేనే ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ వీడియోలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విద్యా ఉద్యోగ సమాచారం, కరెంట్ అఫైర్స్ విశ్లేషణ, పోటీ పరీక్షల అభ్యర్థులకు మోటివేషన్, గైడెన్స్ వంటి సంబంధించిన వీడియోలన్నీ కూడా ప్రతిరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబడుతుంది. Thank you friends, thank you for watching.